రోజు నుంచి మన ఆనవాయితీ అలవాటు. నేమం ఈ నియోజకవర్గానికి ఒక సెంటిమెంటు. ఇక్కడ ఉమా రామలింగేశ్వర స్వామి వారి సన్నిధిలో ఇక్కడే కార్యక్రమాలు మీ అందరి సమక్షంలో చేస్తాం. ఇవాళ చిన్నగారు నాయకత్వంలో తక్కువ సమయంలో రచ్చబండ కార్యక్రమాన్ని ఇక్కడ ప్రారంభిద్దామని చెబితే ఈ కోటి సంతకాల సేకరణ బాధ్యతను ఆయన తీసుకుని చేసినందుకు మనందరి తరపున ఈ ప్రజా ఉద్యమాన్ని మన నియోజకవర్గంలో ప్రారంభిస్తున్నందుకు వారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మీకు తెలుసు, ఒక సామెత ఉంది, నిజం గుమ్మం దాటే లోపు అబద్ధం ఊరు చుట్టూ వచ్చేస్తుందని. జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి చాలా మంచి చేశారు, గతంలో ఏ ముఖ్యమంత్రి చేయలేదు, తండ్రికి మించి మంచి చేశారు అనే ఒక గొప్ప నిజం మన గడప దాటేలోపు చంద్రబాబు అనే ఒక అబద్ధం ఆ కూటమి రాష్ట్రం మొత్తం చుట్టూ తగలబెట్టేసింది. పచ్చి అబద్ధాలు, చెప్పిన అబద్ధం చెప్పకుండా జనం కూడా ఎలా నమ్మారు అని అంటే ఆశ్చర్యం వేస్తుంది. ఎందుకంటే ఒకసారి కాదు, పదే పదే ఆయన చేతిలో మోసపోతున్నాం అని తెలిసి కూడా నమ్మి ఆయనకి మళ్ళీ అధికారాన్ని ఇస్తే, పేదల పక్షాన జగన్ గారు నిలబడితే పెద్దల పక్షాన కార్పొరేట్ శక్తుల పక్షాన నిలబడ్డాడు. ఇక్కడ పెద్దలందరినీ మిమ్మల్ని అడుగుతున్నాను నేను ఒక్క మాట. ఇవాళ మనకి ఏదో ఆరోగ్యం అయితే కాకినాడ పెద్ద ఆసుపత్రి జనరల్ హాస్పిటల్ వెళ్తే ఒక్క రూపాయి కట్టి లోపలికి రండి అంటాడా? ఒక్క పరీక్ష చేయించుకోవడానికి అక్కడ ఫీజు కట్టిన తర్వాత మేము టెస్ట్ చేస్తామని అంటారా? అదే ఒక ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్ళండి, మీరు ఇంకా అక్కడ అడుగు పెట్టక ముందే కౌంటర్లో అడ్వాన్స్ కట్టి లోపల ఉంటారు. అది ఆడికి వ్యాపారం, అది అతనికి బతుకు తెరువు. ప్రభుత్వ వైద్యం బాధ్యత. ఈ ప్రభుత్వం వైద్యం, ఆరోగ్య కూడు గూడు అనేది ప్రభుత్వాల బాధ్యత. ఇదే విషయాన్ని గమనించిన ఆనాటి దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ తీసుకొచ్చి మీకు ఎంత పెద్ద అనారోగ్యమైనా సరే ఆసుపత్రికి వెళ్తే ఆసుపత్రిలో కూడా, కార్పొరేట్ ఆసుపత్రిలో ఉచితంగా వైద్యం చేయిస్తానని ఒక గొప్ప సంస్కరణ తీసుకొచ్చి ఒక 1000 జబ్బులకి అనారోగ్యాలకి ఆయన ఆరోగ్యశ్రీ కవర్ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి వాటిని 3000 చేశారు. అంతేకాదు, ఆరోగ్యశ్రీ కింద వైద్యంగా చేసి ఇంటికి పని చేయడం అని వైద్య మళ్ళీ ఆరోగ్య ఆసరా అని పెట్టి వైద్యం చేయించుకున్న వాళ్ళకి ఇంటికి డబ్బులు ఇచ్చేవారు. రోజుకి ఇంతని లెక్క కట్టి పనికి వెళ్ళట్లేదు కాబట్టి ఇదిగో డబ్బులు ఇస్తున్నా.
ఊర్లో వైఎస్ఆర్ క్లినిక్లు, ఉచితంగా పరీక్షలు, ఉచితంగా మందులు, కోవిడ్ వస్తే వాలంటీర్ వచ్చి ఇంటికి వచ్చి మందులు, పిహెచ్సిలు అభివృద్ధి చేశారు. పెద్ద ఎత్తున వైద్య రంగాన్ని అభివృద్ధి చేశారు. దాంట్లో భాగంగానే 17 కొత్త మెడికల్ కాలేజీలు. మెడికల్ కాలేజీలు అంటే ఏదో మామూలుగా పుస్తకాలు పట్టుకుని వెళ్ళి చదువుకుని వచ్చేసేది కాదు. మెడికల్ కాలేజీ అంటే దానికి ఒక పెద్ద ఆసుపత్రి ఉంటుంది, కనీసం ఒక 500 పడకల ఆసుపత్రి. వైద్యం నేర్చుకోవడం అంటే పుస్తకం చదవడం కాదు, అక్కడ రోగులతో కలిసి థియరీ చదివి అక్కడ ప్రాక్టికల్స్కి అటెండ్ అయ్యి నేర్చు విద్యని. అందుకనే ప్రతి ఒక టీచింగ్ ఆసుపత్రి, ఆసుపత్రికి అనుబంధంగా ఒక వైద్య కళాశాల. ఇప్పుడు మనకి ఇక్కడ రంగరాయ మెడికల్ కాలేజీలో ఉన్నది కూడా మన జనరల్ హాస్పిటల్కి అనుబంధం. అలాగే 17 మెడికల్ కాలేజీలు నిర్మాణం చేపట్టి దీనికి 500 కోట్లు ఖర్చు అవుతుంది ఒక అంచనా వేసి ఈ 8,500 కోట్లతో నిర్మాణం ప్రారంభించి కేవలం 2 ఏళ్ల కాలంలో 5 కాలేజీల్లో అడ్మిషన్ ప్రారంభమై క్లాసులు ప్రారంభం. ఇంకో 2 కాలేజీలు అడ్మిషన్ సరిగ్గా అదే టైంలో జగన్ గారు వైఎస్ఆర్ పార్టీ అధికారం కోల్పోయింది, చంద్రబాబు వచ్చాడు. ఆయన అనుకుని ఉంటాడు ఈ కాలేజీలు పూర్తి చేస్తే జగన్కి పేరు వస్తుంది, ఇవన్నీ ఎందుకు, మన వాళ్ళకి ఈ కాలేజీలు కానీ ఇచ్చేస్తే, ఈ కాలేజీలో ప్రైవేటు పరం చేస్తే వాడు 10 రూపాయలు సంపాదించుకుంటాడు, నాకు బాగుంటుంది, వాడికి బాగుంటుంది అనుకున్నాడు. మరి ఏమనుకున్నాడో తెలియదు కానీ ఆయన మనసుకి ఏం తోచిందో వెంటనే ఈ కాలేజీలన్నీ పీపీపీ మోడల్ చేయాలని నిర్ణయం తీసుకున్నాడు. ఒక కాలేజీకి 50 ఎకరాల భూమి ఇచ్చి బిల్డింగ్లు కట్టి ఎక్విప్మెంట్ పెట్టి కాలేజీ కట్టి దాన్ని నడపడానికి ఏమో ప్రైవేట్ వాళ్ళకి ఇస్తారంట. అది కూడా ఎన్నాళ్ళకి అనుకుంటున్నారు? 66 సంవత్సరాలకి. అంటే 66 సంవత్సరాలకి ఇక్కడ ఉన్న 99% బతకం, మనం బతికున్నాం. నాతో సహా ఇక్కడ చాలా మందికి వయసు మీరిపోద్ది, లేకపోతే ఏదో ఒకటి అవుతుంది. అంటే అంత ఆయుష్ ఎవరికి ఉండదు, 100 సంవత్సరాలు దాటి బతకలేం కదా.
120 ఏళ్ళ ఆయుష్ ఇచ్చాడు కదా చంద్రబాబు.
అందుకని 66 ఏళ్ళు ఒకటి చేతిలో ఉన్న తర్వాత అది ఇంక వెనక్కి రాదు. సో దారాదత్తం చేసేయడమే. మరి ఈ సమయంలో మనం ఏం చేయాలి? చూస్తూ ఊరుకుందామా? చంద్రబాబు ఏం చేసినా నిజమని నమ్ముదామా? ఎందుకంటే ఆయనకి కొన్ని పత్రికలు ఉన్నాయి, కొన్ని ఛానల్స్ ఉన్నాయి. మన ఊర్లో కూడా చూస్తుంటాం, ఎవరన్నా ఒక నాయకుడు చిన్న గారిలాగో లేకపోతే ఎవరన్నా ఉంటే ఆ ముత్యాల ముగ్గు వీడు మొదలెట్టక ముందే వాళ్ళు మొదలెడతారు, అబ్బా మా వాడు సూపర్ అండి సూపర్ అండి అని. అలాగే ఈయన్ని చంద్రబాబు నాయుడు గారు ఏం చేసినా అద్భుతం అమోఘం అని మాట్లాడేవాళ్ళు చాలామంది ఉన్నారు.
అందులో ఈ ఛానల్స్, పేపర్లు విపరీతంగా మోస్తున్నాయి చంద్రబాబుని. మనకేమైందంటే అసలు ఫస్ట్ జనరేషన్కి జరిగే నష్టం ఏంటో అర్థం కాని పరిస్థితి. ఎందుకంటే ఇవన్నీ అక్కర్లేదు మనకి. ఎంత ఫ్యాషన్ వచ్చిందా లేదా, ఇలాంటివే సరిపోతాయి. ఎందుకంటే పాపం ఆ పేద కుటుంబానికి అదే ఇవాళ అనేది మెయిన్. సో ఈ క్రమం ఈ కాలేజీలన్నింటినీ కూడా ప్రైవేట్ పరం చేస్తున్నప్పుడు మనం ఏం చేయాలంటే, జగన్ గారు ఒక్కటే చెప్పారు, ఉద్యమం చేస్తాం, ప్రజా ఉద్యమాన్ని నిర్మిస్తాం, ఎంతకైనా సరే పోరాటం చేస్తాం, దానికోసం మేము రోడ్ల మీదకి వస్తాం. ఇవన్నీ చేసిన మీరు ప్రైవేట్ కాలేజీలుగా మార్చేస్తే మేం మళ్ళీ ముఖ్యమంత్రిగా నేను అధికారం వచ్చిన తర్వాత వీటన్నిటినీ కూడా వెనక్కి తీసుకుంటా జగన్ గారు చాలా గట్టిగా చెప్పారు. ఇందులో అసలు ఇంకేం తిరగలేదు. ఎందుకంటే మాట తప్పుడు తెప్పుడు అని ఒకే ఒక్క అంశం మీద జగన్ గారు నడుస్తూ ఉన్నాడు. ఒక మాట అంటే మంచి దానికి కట్టుబడి ఉంటారు. అందుకే ఇవాళ జగన్ గారు చెప్పారు, నేను మా పార్టీ మళ్ళీ అధికారంలోకి వచ్చిన ఈ ఖచ్చితంగా ఇచ్చినా కూడా మేము వెనక్కి తీసుకో జగన్ గారు చాలా గట్టిగా చెప్పి ముందుకెళ్తా ఉన్నారు. దాంట్లో భాగంగా కోటి ప్రజా ఉద్యమం ప్రారంభమైంది. దీనిలో ప్రారంభించాం. ఇది నవంబర్ 22 చిన్నగా 4-5 రోజుల్లో మేము ఇంటింటికి వెళ్ళైనా సరే దీన్ని పూర్తి చేస్తామని. 500 అన్నాను నేను, కాదు 1116 సంతకాలు పెట్టి మీకు ఇస్తామని చెప్పారు. నేను మనందరి తరఫున చిన్నగారికి కృతజ్ఞతలు చెప్పాను. తర్వాత అక్టోబర్ 8న నియోజకవర్గంలో పెడతాం. దీనికి అనుకూలంగా ఏదైతే ఈ ప్రజా ఉద్యమం జరుగుతుందో దానికి అనుకూలంగా ఒక ర్యాలీ నిర్వహిస్తాం. దానికి మీరు అందరూ రావాలి. మీరు ఎవరన్నా ఇంటికి వెళ్ళినప్పుడు చెప్పండి, ఎందుకు ఈ సంతకం అంటే, ఇదిగో మన భవిష్యత్ తరాల కోసం జగన్ గారిని పెట్టిన కాలేజీల్ని చంద్రబాబు నాయుడు అమ్మేస్తా ఉన్నాడు, ప్రైవేటు వాళ్ళకి దారాదత్తం చేస్తున్నారు కాబట్టి దీన్ని వ్యతిరేకిస్తూ సంతకాలు పెడదామని. ఈ సంతకాలన్నీ ఏం చేస్తామంటే, ఈ కోటి సంతకాల పేపర్లు మన నియోజకవర్గంలో 60,000 అనుకుంటున్నాం, ఇంకా ఎక్కువైతే ఎక్కువ పెట్టిస్తాం. ఇవన్నీ కూడా తీసుకుని మన నియోజకవర్గం నుంచి జిల్లాకి, జిల్లా నుంచి మన విజయలోని తాడేపల్లిలోని పార్టీ కేంద్ర కార్యాలయానికి తీసి అక్కడి నుంచి జగన్ మనం నాయకులు అందరూ కలిపి స్వయంగా పట్టుకెళ్ళి ఈ కోటి సంతకాలు గవర్నర్ గారికి ఇస్తాం. అంటే ఈ రాష్ట్రంలో కోటి మంది ఇదిగో మేము ఈ ప్రైవేటుకి వ్యతిరేకిస్తున్నాం అని చెప్పి సంతకం పెట్టడం అనేది ఈ రాష్ట్ర చరిత్రలో ఇలాంటి ఒక ఉద్యమం తొలిసారి. ఏదో సంతకాలంటే దొంగ సంతకాలు.
నేను ఈ ఉద్యమానికి వ్యతిరేకంగా సంతకం పెట్టానని చెప్పగలిగిన స్థితికి నిజాయితీగా ఈ సంతకాల ఉద్యమం ఉన్నాం. అందుకే మనందరం కూడా దీన్ని ఒక విజయవంతంగా ఒక బాధ్యతగా చేద్దాం. ఇవాళ అంటే ఒక ఆసుపత్రి ఆస్తులు అమ్ముకోవాల్సినంత పరిస్థితి ఉంటే జగన్ గారు 17 నువ్వు 34 పెట్టు, జగన్ గారి కన్నా గొప్ప అనిపించుకో. అంతేగాని ఈ రకంగా ఇలాంటి కార్యక్రమాలు మంచి పద్ధతి కాదు అని మనం చాలా గట్టిగా చెప్తున్నాం. అందరి దగ్గరికి వెళ్దాం, పెద్ద పెద్ద వాళ్ళ దగ్గరికి వెళ్దాం, చదువుకున్న వాళ్ళ దగ్గరికి, రిటైర్డ్ ఎంప్లాయీస్ దగ్గరికి, ఉద్యోగుల దగ్గరికి, ప్రొఫెసర్ల దగ్గరికి, డాక్టర్ల దగ్గరికి, ఇదిగో చూడండి ఇంత అన్యాయం జరుగుతుంది రాష్ట్రానికి అని చెప్పి ఈ కార్యక్రమంలో మీరు అందరూ భాగస్వాములు కావాలని కోరుకుంటున్నాను.